నియోజకవర్గ ప్రజలకు మందు పార్టీ ఇచ్చిన చిక్బల్లాపూర్ ఎంపీ డాక్టర్ సుధాకర్ తనకు ఓటేసిన రుణాన్ని మందు పార్టీ ఇచ్చి ఓటర్ల రుణం తీర్చుకున్న ఎంపీ సుధాకర్ మందు పార్టీకి ఆటంకాలేవీ రాకూడదని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్తో పాటు పోలీస్ సెక్యూరిటీ ఈ ఎంపీ ఇచ్చిన మందు పార్టీని చూసి అన్ని నియోజకవర్గాల్లోనూ ఓటర్లు మందు పార్టీ అడిగితే ఎంపీల పరిస్థితి ఏంటో बराबा इस्टर मुं बा ಎಲ್ಲ ಮೊಬೈಲ್ ನೋಡ್ಬಂದ್ರಿ